హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి ఫ్రెండ్స్. నా ఛానల్ని కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. పనులు అయిపోయినాయా? చాయలు తాగిరా? టిఫిన్లు చేసిరా? వంటలు అయినాయా ఫ్రెండ్స్? నా పని అయితే అంత పని అయిపోయింది. టిఫిన్ ఇట్లా అన్నీ చేసేసిన పిల్లలకి, ఇంకా బట్టలు ఇట్లా అన్నీ విండేసిన ఫ్రెండ్స్. ఇక ఇప్పుడైతే వంటగదిలోకి వచ్చేసిన, ఇంకా వంట అయితే స్టార్ట్ చేయాలి. ఈ రోజు అయితే మా ఇంట్లో నేనైతే ఎగ్ పులుసు అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. మీ అందరి వంటలు అయిపోయినాయా? కర్రీస్ ఏం చేసిర్రు? కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, ఓకేనా? చూసేయండి మరి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు ఎగ్ పులుసు చేస్తున్నా. ముందు అయితే ఎగ్స్ అయితే తీసుకున్నా, ఒక ఫైవ్ ఉడకబెట్టేస్తున్నా నేనైతే. ఇంకా మా పిల్లలు అయితే ఎగ్ పులుసు ఏం చేయి మమ్మీ అని చెప్పారు, ఓకే అని చేస్తున్నా. ముందుగా మనైతే వాటర్తో కడిగేసుకుందాం ఎగ్స్. సమ్మర్ కదండి, కిచెన్లో చాలా వేడవుతుంది, ఇంకా మనకైతే తప్పదు చేయడం అయితే. ఎగ్స్ అయితే ఉడకబెట్టేస్తున్నాను ఒక పక్కన. ఇంకా వంట అయిపోయాక, కర్రీ చేయడం అయిపోయాక రైస్ అయితే పెట్టేస్తాను. ఇంకా ఎగ్ పులుసులోకి చింతపండు అయితే నానబెడుతున్నా అండి. ఇంకా ఎగ్గులు ఉడికే వరకు చింతపండు అయితే మంచిగా నానుతుంది. ఒక రెండు సార్లు చింతపండు కడిగేసుకొని మళ్ళీ మంచి మంచి వాటర్ పోసుకుందామండి. చూడండి, నేనైతే ఒక గిన్నెలో వాటర్ పోసుకొని పెట్టుకున్నామండి. మంచి వాటర్ పోసేస్తున్నాను ఇందులో. చింతపండు పక్కన పెట్టేస్తా. ఇంకా ఎగ్స్ ఉడికేంత వరకు మంచిగా చింతపండు నానుతుంది. ఇంకా కొంచెం కొత్తిమీర కొంచెం కొత్తిమీర కొంచెం పుదీనా అండి. ఎక్కువ వేసుకుంటే స్మెల్ వస్తుంది, అందుకే కొంచెం కొంచెమే తీసుకున్నా నేనైతే. ఒక గిన్నెలో తెంపేసి పెట్టుకుందాము. ఇంకా పొద్దున్నే పూజ, ఇంకా పనంతా టిఫిను, బట్టలు అన్నీ పనులు అయిపోయినాయండి. ఇక ఇప్పుడైతే వంటగదిలోకి వచ్చిన. వంటగదిలోకి రాగానే వేడి అంటే చాలా వేడి ఉంది. ఇంకా కొత్తిమీర అయితే తెంపేస్తున్నా ఫ్రెండ్స్. కొంచెం వేస్తా, ఎక్కువ వేయను, మా పిల్లలు తినరు ఎక్కువ వేస్తే. నాకేమో చా వేయడం ఇష్టము, మా పిల్లలేమో వద్దు వద్దు అంటారు. ఈ కొత్తిమీర అయితే కొంచెం కడిగేసి పక్కన పెట్టేస్తా, ఎందుకంటే ఇసుక ఇట్లా ఉంటుంది కదా. ఒకసారి వాటర్ పంపేసి ఇలా పైకి వచ్చేస్తుంది కదా, అప్పుడు ఇసుక అనేది మొత్తం కిందికి వెళ్ళిపోతుందండి. పై ఆకంతా తీసేసి ఒక ప్లేట్లో పెట్టేస్తా. లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదండి.
మీరు లైక్ చేస్తే మాకు చాలా హ్యాపీగా ఆనందంగా ఉంటుందండి. ఎందుకంటే చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అయితే వేయట్లేదండి. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నా ఛానల్ని కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా పుదీనా కూడా కొంచెం తీసుకున్నా, ఎందుకంటే స్మెల్ వస్తుంది, పిల్లలు ఎక్కువ తినరు. ఎగ్ పులుసు కదా, కొంచెం కొంచెం లైట్ లైట్గా వేసుకుంటాను నేను, అన్నీ ఎక్కువ అయితే వేయను. పక్కన పెట్టేసుకుందాము. ఎగ్స్లో అయితే కొంచెం కల్లుప్పు వేస్తున్నా అండి. ఎగ్స్ అనేది మంచిగా ఉడుకుతాయి. ఎక్కువనైతే దొడ్డుప్పే వాడతాను. మీరు కూడా వీలైనంత మటుకు దొడ్డుప్పు అయితే వాడుకోండి ఫ్రెండ్స్, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడైతే ఆనియన్స్ కట్ చేస్తా. ఇంకా పులుసు కదా, ఆనియన్స్ వేస్తేనే బాగుంటుంది టేస్ట్. ఇంకొకటే ఆనియన్ కదా, ఇంకా నిలబడే కట్ చేసేస్తాను. ఎక్కువ ఉంటే కూర్చొని కట్ కట్ చేస్తా. ఎగ్స్ అయితే ఉడుకుతున్నాయి మెల్లిమెల్లిగా. చాలా సింపుల్గా వేసుకోవచ్చు అండి ఎగ్ పులుసు. మనం ముందే మసాలాలన్నీ ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, ప్రతి నెల నెలకి నేనైతే సరుకులు తేగానే మసాలాలన్నీ రెడీ చేసి పెట్టుకుంటానండి. ఎందుకంటే అప్పటికప్పుడే చేయాలంటే వీలు కాదు కదా, ఇంకా పిల్లలు అడవి స్కూల్కి వెళ్ళిపోతారు కదా, ఇంకా అన్నీ అందుకే నెల నెలకి కంపల్సరీ నువ్వుల పొడి, ఎండు కొబ్బరి, ఇంకా ధనియా పౌడర్, ఇంకా మసాలా అన్నీ నేను ఇంట్లోనే రెడీ చేసుకొని పెట్టేసుకుంటాను. ఇంకా కర్రీ వండినప్పుడు వెంట వెంటనే వేసేసుకుంటాము. ఇంకా అప్పటికప్పుడు అన్నీ మసాలాలు పట్టి చేయాలంటే లేట్ అవుతుంది కదా. ఎప్పుడో ఒకసారి అయిపోతే అలా చేస్తాను వెంటనేసి. ఇంకా ఎక్కువ మట్టుకైతే నేనైతే ప్రతి నెల నెలకైతే మసాలాలు అయితే రెడీ చేసుకొని పెట్టుకుంటాను. ఇంకా వంట కూడా తొందరగా అయిపోతుంది కదా, అలాగని. ఇప్పుడంటే పిల్లలకి స్కూల్ లేదు, నెమ్మదిగా చేసినా పర్వాలేదు. కానీ స్కూల్కి వెళ్ళే మాత్రం, ఈ స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే ఆత్రం మాత్రం ఆగమాగం అవుతుంది. మార్నింగ్ వెళ్ళిపోతారు కదా వాళ్ళు, ఇంక ఇబ్బంది ఇబ్బంది అవుతుంది కదా. ఎండలు మాత్రం చాలా కొడుతున్నాయండి, చాలా అంటే విపరీతంగా అంటే విపరీతంగా కొడుతున్నాయి ఎండలు. ఈసారి అయితే చాలా ఎక్కువ ఎండలు ఉన్నాయంట. ఎప్పుడు ఎక్కువ ఇంత ఎండలు అయితే లేవండి, ఈసారి అయితే చాలా ఎక్కువ అంటే చాలా ఎక్కువ ఉన్నాయి. నిన్న నైట్ అయితే ఉరుములు మెరుపులు అయితే ఉన్నాయి, కానీ అస్సలు వర్షం ఒక చినుకు కూడా రాలేదు. నేనైతే ఎంత వర్షం పడుతుందో అనుకున్నా, పడితే బాగుండు అనుకున్నా, కానీ పడలేదు. ఎందుకంటే కొంచెం వాతావరణం అనేది చల్లబడుతుంది కదా.
సమ్మర్లో అయితే రాగి జావా మజ్జిగ ఎక్కువ తాగాలండి ఎవరైనా. చల్లదనము ఒంటికి చాలా చలవనిస్తుంది, హెల్తీ కూడా చాలా మంచిదండి. చాలామందికి తెలుసు, కానీ కాకపోతే నేను చెప్తున్నాను, తప్పుగా అయితే అనుకోకండి ఎవరు. బయటకు వెళ్ళే వాళ్ళు కూడా మజ్జిగ అంబలి తీసుకొని వెళ్ళండి ఫ్రెండ్స్. పనిచేసే వాళ్ళు బయట ఒంటికి చాలా చలవ చేస్తుంది, ఆరోగ్యం కూడా చాలా మంచిది. మా పిల్లలకైతే ఈ స్కూలు అయిపోయే ముందు కూడా హాఫ్ డే ఉంటాయి కదా, అంబలి పోసి ఇచ్చేదాన్ని వాటర్ బాటిల్లో. ఎందుకంటే అప్పుడు కూడా కొంచెం వేడి స్టార్ట్ అయింది కదా, ఇంకా వాళ్ళకు అంబలి బాటిల్లో పోసి ఇచ్చేదాన్ని నేనైతే. ఆనియన్స్ కట్ చేయడం అయితే అయిపోయిందండి. ఒకటే ఆనియన్ పెద్దది తీసుకున్నాను నేను, తొందరగా అయిపోతుందని. ఇంకా కిచెన్లో అయితే అసలు ఉండలేమండి, చాలా వేడి. ఇంకా వంట మొత్తం పూర్తి అయ్యేలోపు చాలా అంటే చాలా అయింది, వేడి వేడి మంటలు వచ్చేసాయి వేళ్ళంతా. ఒక ప్లేట్లో అయితే పెట్టేస్తా. పేస్ట్ చేసి కూడా చేస్తాను, కానీ ఇప్పుడు చేయట్లేదు, ఎందుకంటే వేడికి అన్నీ చేయాలంటే ఏంది చాలా వేడి అవుతుంది. అప్పుడప్పుడు ఇట్లా ఆనియన్స్ టమాటా పేస్ట్ కూడా వేసి అలా కూడా చేస్తాను. ఇప్పుడైతే తొందరగా చేసేస్తున్నా. ఈ విధంగా చేస్తే కూడా చాలా బాగుంటుంది. ఎగ్స్ అయితే ఉడుకుతున్నాయండి. ఇప్పుడైతే నేను తాలింపు పెట్టేసుకుంటా. ఇంకా పులుసు మసలేలోపు ఎగ్స్ రెడీ అయిపోతాయి కదా. ఇంకా పచ్చడి ఇంకైతే ఇంకా పెట్టలేదండి, పెట్టాలి. ఇప్పుడు అమాస రేపు ఉంది కదా, అమాస అయిపోగానే ఇంకా ఇంకా పచ్చడి అయితే పెట్టేసుకోవాలి. ఇంకా మా సైడ్ అయితే అమాస అయినాకనే పెడతారండి పచ్చడి. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పెట్టుకుంటారు, కొందరు ముందే పెట్టేసుకుంటారు. ఇంకా ఎవరి ఇష్టం వాళ్ళదండి. మా సైడ్ అయితే అమాస అయినాకనే పెడతారు పచ్చడి. ఎందుకంటే కాయ అనేది కొంచెం ముద్దుతుంది అనమాట, పచ్చడి అనేది తొందరగా ఖరాబ్ కాదు. అందుకే కొంచెం ముందు పెట్టారు, తర్వాత పెడతారు అన్నట్టు. అమాస అయినాక పచ్చడి పెడితే మంచిగా నిల్వ ఉంటుందని అమాస అయినాకనే పెడతారు ఎవరైనా. ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి నేను. ఇంకా ఎగ్ పులుసు కదా, కొంచెం ఆయిల్ ఎక్కువనే వేస్తాను నేను. ఎగ్ పులుసులో ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి టేస్ట్. స్పూన్ తీసుకుందాము. ఇందులో అయితే ఆవాలు అయితే వేయనండి, ఓన్లీ జీలకర్ర వేస్తా అంతే.
ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసుకుంటారు, చాలా రకాలు చేయొచ్చు ఎగ్ పులుసు కూడా. కొంచెం జీలకర్ర వేసుకుంటాను. అలాగే ఒక రెండు మూడు ఎండుమిర్చి వేస్తాను, టేస్ట్ బాగుంటుందండి ఎండుమిర్చి వేసుకుంటే. ఒక రెండు మూడు వేసుకోవాలంటే ఎక్కువ వేసుకోవద్దు, చిన్నవి కదా కారం ఎక్కువ ఉంటాయి ఇవి. ఒక నాలుగు వేసుకుంటా. ఇంకా పచ్చిమిర్చి అయితే వేయట్లేదండి, ఆనియన్స్ ముక్కలు వేసేస్తున్నా. ఇవైతే ఒకసారి కలిపేసుకుందాము. కొంచెం కరివేపాకు వేస్తున్నా. ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో వేసేసుకుంటాం, పక్కకు తీసుకుంటే బాగుంటుంది. చిన్న ఇప్పుడైతే కొంచెం అల్లం పేస్ట్ వేసుకుంటా అండి, చాలా బాగుంటుంది. సో కలిపేసుకున్నాను. కొంచెం పుదీనా వేసేస్తున్నా. పుదీనా అయితే తాలింపుకి వేసేస్తా అండి, కొత్తిమీర అయితే తర్వాత వేస్తా. పుదీనా తాలింపుకి వేస్తేనే మంచిగా గోలుతుంది నూనెలో. ఇప్పుడైతే కొంచెం పసుపు వేస్తా, కొంచెం కల్లుప్పు వేస్తా. ఉల్లిగడ్డ అనేది తొందరగా గోలుతుంది, మంచిగా మగ్గుతుంది కూడా, చాలా టేస్ట్ అవుతుంది కర్రీ కూడా. ప్రతి కర్రీలో నేను ముందైతే వేస్తానండి ఎక్కువ కల్లుప్పు. ముందు ముందు వేసుకుంటే కర్రీ అనేది తొందరగా మంచిగా మా మాడకుండా మంచిగా గోలుతుంది. ఫ్రెండ్స్ ఉల్లిగడ్డ అయితే చక్కగా నూనెలో మంచిగా గోలుతుంది. మనం సాల్ట్ వేసుకున్నాం కదా, తొందరగా మగ్గుతుంది. ఎగ్స్ అయితే చక్కగా ఉడుకుతుంది చూడండి.
ఇప్పుడైతే చింతపులుపు తీసుకొని పోస్తానండి. ఒక దాంట్లో అడబోసుకోవాలి. పులుసు అయితే చక్కగా విసికేసి ఇలాంటి చలిగిన్నెలో అయితే అడబోస్తానండి. ఇంకా చింతపండు అవన్నీ తొక్కలు ఇట్లా ఏం పడకుండా మంచిగా అన్నీ పులుసులో పడుతుంది. పులుసు అయితే పోసినండి. ఇప్పుడు కొంచెం కారం వేస్తా. కారము కొంచెం సాల్ట్ వేసుకుంటా. ముందు కొంచెం సాల్ట్ వేసిన కదా, ఇంకొంచెం వేస్తా. కారం అయితే ఒకటే స్పూన్ వేసుకుంటా అండి. కొత్త కారం కదా, చాలా కారం ఉంటుంది. కొంచెం కల్లుప్పు వేసుకుంటా. ఇంకా మసాలాలు అయితే తర్వాత వేస్తా లాస్ట్లో. పులుసు మంచిగా మరిగినాక మసాలా లాస్ట్లో వేస్తా అండి. ఎగ్స్ అయితే మంచిగా ఉడికినాయి. ఇప్పుడు కర్రీ మీద మూత పెట్టేసుకుందాం. మూత అయితే పెట్టేస్తున్నా, మంచిగా మరుగుతుంది. ఎగ్స్ అయితే ఉడికినాయండి మంచిగా. గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. ఈ వాటర్ అయితే పంపిస్తున్నా, కొంచెం చల్ల వాటర్ పోస్తా, ఎందుకంటే వేడి వేడి ఉంటాయి కదా ఎగ్స్. కొద్దిగా పక్కకెట్టి పొట్టు తీస్తా. ఒకసారి మధ్యలో కలుపుకుందాం పులుసు. మూత పెట్టేద్దాం. అయితే ఎగ్స్ పొట్టు తీసుకుందామండి. పొట్టు తీసేసి ఒక ప్లేట్లో పెట్టేద్దాం. పొట్టు మాత్రం మంచిగా ఎగ్స్ మంచిగా ఉడికినాయండి. పొట్టు తొందరగా వస్తుంది. ఎగ్స్ ఉడకపోతే అసలు పొట్టు రాదు. ఎగ్స్ ఎంత మంచిగా ఉడికితే పొట్టు అంత తొందరగా వచ్చేస్తుంది. చూడండి, ఈజీగా వచ్చేస్తుంది.
పొట్టు తీయడం అయితే అయిపోయిందండి, పక్కన పెట్టేస్తున్నా. ఎగ్స్కి అయితే చిన్న చిన్న కాట్లు అయితే పెట్టేస్తానండి, పొడవుగా పెట్టేసి పులుసులో వేస్తాను. టేస్ట్ మంచిగా అయితే ఎగ్స్ మూడు కాట్లు పెట్టుకుంటాను. ఎన్ని రకాలైనా చేయొచ్చండి ఎగ్ పులుసు అయితే. చూడండి, ఎగ్స్కి అయితే కాట్లు పెట్టేసిన, పక్కన పెట్టేసుకున్నాము. పులుసు అయితే మంచిగా మరుగుతుందండి. ఇప్పుడైతే మసాలాలు వేస్తా, పులుసు మరుగుతుంది కదా. ధనియా పౌడర్, కుడక పౌడర్, నువ్వుల పౌడర్ వేస్తా అండి. ఒక స్పూన్ ధనియా పౌడర్ వేసుకుంటున్నా, బాగుంటుంది. కొంచెం నువ్వుల పౌడర్ వేస్తున్నా అండి, చాలా బాగుంటుంది పులుసు, టేస్ట్ వచ్చేస్తుంది. ఈ విధంగా నేను అన్ని మసాలాలు చేసి పెట్టుకుంటాను. అలాగే ఎండు కొబ్బరి పౌడర్ నేనైతే చాలా ఎక్కువ కర్రీలలో వాడతాను అండి మసాలాలు అయితే. బయట మసాలాలు అయితే నేను వాడను, ఇంట్లోనే చేసుకొని పెట్టుకుంటా. నాకు బయట అయితే ఇష్టం ఉండదండి, ఎప్పుడో ఒకసారి మా ఆయన వేస్తాడు, కానీ నేనైతే వద్దనే చెప్తాను, అయినా కానీ వేస్తారు వాళ్ళు. ఇంట్లో చేసుకునే రుచి వేరుంటుంది, బయట రుచి వేరుంటుందండి. చూడండి ఎంత చక్కగా మరుగుతుంది పులుసు అయితే. ఒకసారి మూత పెట్టేసుకుందాము. చాలా దాహం వేస్తుందండి, సమ్మర్ కదా. నీళ్ళైతే కూర్చొని తాగన్నట్టు అండి, నిలబడి వాటర్ తాగద్దంట. నేనైతే అప్పుడప్పుడు ఆగమాగంలో నిలబడి తాగేసేదాన్ని, కానీ డాక్టర్ అయితే చెప్పారు ఎవరైనా సరే నిల కూర్చొని వాటర్ తాగాలని చెప్పారు. వేసుకుందాము. పులుసు అయితే మరుగుతుంది. మరుగుతున్న పులుసులో ఎగ్స్ వేస్తే చాలా టేస్ట్ అవుతుందండి. ఒక్కొక్కసారి ఎగ్స్ని ఫ్రై చేసి కూడా వేస్తాను, కానీ ఈరోజైతే ఫ్రై చేయలేను, అలాగే వేసేసాను. ఎగ్స్ వేసిన కదా, కొంచెం జీలకర్ర మెంతుల పౌడర్ వేసుకోవాలి. జీలకర్ర మెంతుల పౌడర్ అయితే ఆరోగ్యానికి చాలా చాలా మంచిదండి. కొంచెం అయితే వేస్తున్నా.
అలాగే కొంచెం గరం మసాలా లైట్గా వేస్తున్నా. గరం మసాలా అయితే ఎక్కువ వేయట్లేదండి, ఎందుకంటే సమ్మర్ కదా, కొంచెం వేసుకుంటున్నా. చూడండి లైట్గా వేస్తున్నా. ఒక్కసారి కలుపుకొని మూత పెట్టేసుకుందామండి. చిన్న మంట మీద మనం ఎగ్ పులుసును మరిగించుకోవాలి. లాస్ట్లో టేస్ట్ అనేది సూపర్ అంటే సూపర్ అవుతుందండి. కొత్తిమీర కొద్దిసేపు అయినాక వేస్తా. చిన్న మంట పెట్టేసిన. ఇంకా కర్రీ రెడీ అయ్యే లోపు అయితే రైస్ పెట్టేస్తానండి. రైస్ అయిపోతుంది తొందరగా అన్నము. చూడండి ఫ్రెండ్స్, ఎగ్ పులుసు అయితే మరుగుతుంది చక్కగా. మనం ఇలా చిన్న మంట మీదనే స్లిమ్లో పెట్టుకొని మరిగించుకోవాలి. టేస్ట్ అనేది సూపర్గా వస్తుందండి. చూడండి ఆయిల్ పైకి వచ్చేస్తుంది. కొద్దిసేపు అయితే ఎగ్ పులుసు రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర వేస్తాను. ఇంకా లాస్ట్లో వేద్దామంటే ఇంకా పైన కనిపిస్తుంది కదా, పిల్లలు తినరు, అందుకే ఇప్పుడే వేసేస్తాను నేను. ఇంకా మరుగుతుంటే మంచిగా అయిపోతుంది కనిపించకుండా. ఇప్పుడైతే మూత పెట్టేద్దాం, కొద్దిసేపు మరగాలి. రైస్ అయితే పెట్టినా అండి. కొన్ని పెసరపప్పులు వేస్తున్నా. ఒకసారి ఇలా కలిపేద్దాము. వట్టన్నము వండకూడదంట అండి, అందుకని ప్రతిరోజు కొన్ని పెసరపప్పులు వేస్తా. పెద్దవాళ్ళ సాంప్రదాయమేనండి. చిన్నప్పుడు మా అమ్మమ్మ వేసేది, అలాగే నేను కూడా వేస్తాను. ఇప్పుడైతే మూత పెట్టేస్తా. చూడండి బయట అయితే ఎండ చాలా కొడుతుంది. మార్నింగ్ అయితే చల్లగా ఉండే. కాలేదు రా, అవుతుంది. అయిందా మీది? ఎండ మాత్రం చాలా కొడుతుంది బయట. మా పిల్లలు పైన ఉన్నారా? ఇద్దరు ఉన్నారా? అయిందా నామనాటి పని?
ఏడు సరుకు బట్టలు ఎండెత్తా.
తిన్నావా?
తినలేదు.
తినలే ఇంకా, వంట అవుతుంది ఇప్పుడే.
కూర
కర్రీయా? ఎగ్ పులుసు బియ్యం పెట్టినా ఇప్పుడే.
ఎగ్ పీస్.
ఏమ్రా హర్షి, ఎండలో తిరుగుతున్నావు ఎందుకు? జ్వరం వస్తుంది. ఎండ ఎట్లా కొడుతుంది? పొద్దునైతే వాన పడుతుంది అనుకునేది, ఎంత ఉరిమిందో, బాగా మెరిచింది కూడా. కోతులు అయితే ఒకటే అరుసుడు. అయిందా వంట? తిన్నారా?
తినలేదు, ఇప్పుడే వచ్చినాం, డ్యూటీకి వెళ్ళి వచ్చినాం.
ఎండ అయితే మస్తు కొడుతుందండి.
పులుసు మాత్రం చక్కగా రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేసేస్తాను. మూత పెట్టేసి గ్యాస్ ఆఫ్ చేస్తే కూలర్లో వాటర్ వస్తుంది. బకెట్తో పోషిస్తే తొందరగా అయిపోతుంది. వాటర్ వేయడం అయితే అయిపోయింది. ఒక మూడు నాలుగు బకెట్లు అయితే పోసిన అండి. మూడు బకెట్లు పడతాయి కూలర్లో. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇక జామకాయలు అమ్మడానికి వచ్చినాయి. ఈ అమ్మాయి అయితే ఎండలో వచ్చింది పాపం. ఇగో యాభై రూపాయలకి కిలో ఇచ్చింది. కిలో అయితే తీసుకున్నా నేనైతే. ఇంకా మావాడైతే జామకాయలు కట్ చేస్తుండు. బాగున్నాయి కదా చాకి. ఆరోగ్యానికి అయితే జామకాయలు చాలా మంచివి అండి. అట్లా కట్ చేయదు నాన్న, అట్లా కట్ చేయాలి, చేతి దిగుతుంది మెల్ల జాగ్రత్త. ఇంకా మావాడు కట్ చేసుకుండు, సాల్ట్ కారం వేసుకుండు. నాకైతే కారం వద్దని చెప్పిన, సమ్మర్ నాన్న కారం వేసుకోవద్దు. ఇంకా మావాడైతే కారం వేసుకుని కట్ చేసుకుని పెట్టుకుండు. ఇక నాకైతే కట్ చేసి ఇస్తున్నాడు. మంచి కట్ చేయి. ఇక మావాడికి ఇవి, ఇవేమో నాకు. జామకాయలు అయితే బాగున్నాయండి, టేస్ట్ కూడా బాగున్నాయి. ఆరోగ్యానికి అయితే చాలా మంచివి. అన్నం అయితే రెడీ అయిపోయిందండి, రైస్ అయింది. ఇంకా భోజనం అయితే చేయాలి. చూడండి ఎగ్ పులుసు కూడా రెడీ, చాలా సూపర్ వచ్చిందండి. నేనైతే దగ్గరికైతే చేయలేను, కొంచెం గ్రేవీ లెక్కన చేసిన. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడైతే భోజనం చేయాలి ఇక ఫ్రెండ్స్. ఇంకా భోజనం అయితే చేస్తున్నాము. మీరందరూ కూడా భోజనం చేయండి ఫ్రెండ్స్.
ఇంకా పిల్లలు వస్తారు, వచ్చాక పెడతా. నేనైతే ఫస్ట్ తింటున్నా, ఆకలి వేస్తుంది నాకైతే. వేడి వేడి అన్నం, ఎగ్ పులుసు. ఓకేనా ఫ్రెండ్స్, వెళ్ళొస్తాను, బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్ బాయ్, వెళ్ళొస్తాను.